ఒక్క క్లిక్ చేస్తే చాలు తిరుమల సమస్త సమాచారం తెలిసిపోనుంది. ఆన్లైన్లోకి వెళ్లి సమాచారాన్ని తెలుసుకునే విధానం వల్ల భక్తులకు అవస్థలు తప్పనున్నాయి. సాంకేతికతతో తమకు కావలసిన సమాచారం అందుబాటులోకి వస్తాయనే విషయం తెలుసుకున్న భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీసీఎస్తో కలిసి రూపొందించిన ప్రత్యేక యాప్ వల్ల మెరుగైన సేవలు పొందడమే కాకుండా అక్రమాలను అరికట్టేందుకు వీలు కానుంది.
అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకోవాలనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రణాళికలు రూపొందించింది. శ్రీవారి సేవలను విస్తరించేందుకు అనువుగా మొబైల్ యాప్ అందుబాటులోకి తీసుకొచ్చారు. గదుల కేటాయింపు నుంచి తిరుమలకు సంబంధించిన సమస్త సమాచారం తెలుసుకునే విధంగా రూపొందించిన యాప్ ద్వారా కేవలం ముప్పై నిమిషాల్లోనే ఇరవై వేలకు పైగా టికెట్లు పొందే అవకాశం లభిస్తోంది. ప్రస్తుతం తిరుమల వెబ్సైట్లో సుమారు నలభై నుంచి యాభై వరకు అప్లికేషన్లు ఉన్నాయి. వీటన్నింటినీ ఒకే పరిధిలోకి తీసుకొచ్చేందుకు యత్నాలు సాగుతున్నాయి. ప్రస్తుతమున్న నెట్వర్క్లో అనేక లోపాలు ఉండడం వల్ల వివిధ సందర్భాల్లో ఇవి నెమ్మదిస్తున్నాయనే వాదనలు వినిపిస్తున్నాయి. వీటిని సాంకేతికంగా అభివృద్ధి చేయడం ద్వారా భక్తులకు మెరుగైన సేవలను అందించేందుకు తితిదే అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు.
టెక్నాలజీని వినియోగించి భక్తులకి సేవలు మెరుగ్గా అందించడానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనకి దాదాపు ఎనభై మంది సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ని వినియోగించి సేవలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మన వెబ్సైట్లో చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. త్వరలోనే డోనార్ మేనేజ్మెంట్ సిస్టంలో కూడా మార్పులు తీసుకొచ్చి ఒక యాప్ని డెవలప్ చేస్తూ ఉన్నాము. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి వాళ్ళకి కావాల్సిన రూమ్స్ కానివ్వండి, ప్రివిలేజెస్ తీసుకోవడానికి కానివ్వండి, డోనార్స్ అందరికీ అందే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నాం.
ప్రస్తుతం వివిధ విభాగాల ద్వారా ప్రజలకు అనేక మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇప్పటివరకు వీటికి సంబంధించిన బిల్లులు, ఇన్వాయిస్లు అన్నీ చేతిరాతల ద్వారానే జరుగుతూ వస్తోంది. ఈ విధానంలో అక్రమాలు జరుగుతున్నాయన్న వాదన నేపథ్యంలో కొత్తగా ఈఆర్పీను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. తితిదేలోని అన్ని విభాగాలను ఒకే పరిధిలోకి తీసుకొచ్చి మొత్తం సమాచారాన్ని ఒకే దగ్గర నిక్షిప్తం చేసేందుకు అనువుగా ప్రత్యేక డేటా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు.